జై Telangana, జై Telangana, జై Telangana,
జై Telangana, జై Telangana,
జై Telangana,
జై Telangana, జై Telangana, జై Telangana.
Namaste Everyone, నా పేరు బాలా. నేను Telangana లోని మహబూబ్నగర్ ప్రాంతవాసిని. అయితే నేను భారతదేశంలో పదహారు స్టేట్లను ఎక్స్ప్లోర్ చేసిన, కానీ నా సొంత గడ్డ అయినటువంటి Telangana ని ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేయలేదన్న. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే నా సొంత గడ్డ అయినటువంటి Telangana ని ఎక్స్ప్లోర్ చేద్దామని తల్లి తెలంగాణ అనే సిరీస్ని స్టార్ట్ చేస్తున్నా. ఈ సిరీస్లో నేను Telangana మొత్తం ఎన్ని డిస్ట్రిక్ట్లు ఉన్నాయో అన్ని డిస్ట్రిక్ట్లకి నడుచుకుంటూ లిఫ్ట్ తీసుకొని ట్రావెల్ చేస్తూ ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క స్పెషల్ ఏముందో ఆ వీడియోస్ చేస్తున్నా. సో ఈ సిరీస్లో మీరు అంతా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను అన్న. Thank you for watching. జై హింద్, జై Telangana. ట్రిప్లో కలుద్దాం అన్న, let's go. మన ఈ తల్లి Telangana ట్రిప్లో ఫస్ట్ నేను ఏ డిస్ట్రిక్ట్ని ఎక్స్ప్లోర్ చేసినా తెలుసా? అంటాడా.
అన్నల అడవి, అడవుల తల్లి, అదే మన ఆదిలాబాద్ డిస్టిక్.
Good morning everyone. మన ఈ తల్లి Telangana సిరీస్లో ఈరోజు వచ్చేసి డే వన్. డే వన్లో నేను ఎక్కడున్నా అంటే ఆదిలాబాద్లో ఉన్నా. మన ఈ తల్లి Telangana సిరీస్ని ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి స్టార్ట్ చేస్తున్నా. సో ఆదిలాబాద్లో నేను ఎక్కడ వెళ్తున్నా అంటే ఆదిలాబాద్లో ఫేమస్ ఒక వాటర్ ఫాల్స్ ఉంటుంది, కుంతల జలపాతం అని. సో అక్కడ వెళ్తున్నా. ఈ ఆదిలాబాద్ నుంచి కుంతల జలపాతం వచ్చేసి ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో లేట్ చేయకుండా లిఫ్ట్ అడుగుతూ నడుచుకుంటూ వెళ్ళిపోదాం. So let's go. చెప్పాలంటే ఫుల్ వర్షం పడుతుంది, లైట్గా పడుతుంది. ఫస్ట్ లిఫ్ట్ ఇది. ఓకే, యా, ఫస్ట్ అడగగానే లిఫ్ట్ ఇచ్చిండు. Oh my god, let's go.
Thank you sir.
గట్ల ఫస్ట్ లిఫ్ట్ ఇచ్చిన కాకనే నాకు ఫార్టీ త్రీ కిలోమీటర్స్ దాకా లిఫ్ట్ ఇచ్చిండు. దగ్గర దగ్గర కుంటల జలపాతం దగ్గర తీసుకొచ్చిండే కాక నన్ను. ఇక్కడ డ్రాప్ చేసి ఇంక వెళ్ళిపోయిండు కాక.
మనం ఇందాక నడుచుకుంటూ వచ్చింది ఈ దారి పోండి చూడండి. ఆ పైన చూసుకుంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అది. అండ్ ఇక్కడ నుంచి హైదరాబాద్ వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉన్నది. అండ్ ఇది కుంతల జలపాతానికి రోడ్ అన్నమాట, ట్వెల్వ్ కిలోమీటర్స్. ఓ ఈ సర్కిల్ నుంచి అంటే ఈ హైవే నుంచి చూసుకుంటే సెవెన్ పన్నెండు కిలోమీటర్ పన్నెండు కిలోమీటర్లు ఉంది.
ఇక్కడ పన్నెండు కిలోమీటర్.
అయితే ఇక్కడ నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంత లేదు, ఓన్ వెహికల్స్ తెచ్చుకుంటే బెస్ట్. చూడండి హైదరాబాద్ నుంచి ఇక్కడ two seventy two sixty kilometres అనుకుంటే ఇక్కడ నుంచి మళ్ళీ పన్నెండు కిలోమీటర్లు మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవునవును.
సో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి దగ్గరలోనే ఉంది, కాకపోతే ఓన్ వెహికల్ అయితే సీదా వెళ్ళిపోవచ్చు, లేదా ప్రైవేట్ వెహికల్ అయితే కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. అయితే అన్న ఉండి నువ్వు నడుచుకుంటూ వెళ్తే ఇబ్బంది అవుతుంది, ఎవరు లిఫ్ట్ ఇయ్యరు, ఇక్కడ నుంచే సీదా వెళ్ళు, నేను వెహికల్లో కూర్చోపిస్తా అని అంటున్నాడు. సో వెయిట్ చేస్తున్నా. మీ పేరన్నా?
శ్రీకాంత్.
శ్రీకాంత్ అన్న వాళ్ళదే ఇక్కడ షాప్ ఉన్నది. సో ఎవరైనా వస్తే ఇక్కడే కొనుక్కొని వెళ్ళిపోండి. అండ్ ప్లేస్ ఎట్లుంటుంది అన్న?
వాటర్ ఫాల్ సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఆగస్టు ఆగస్టు కదా, ఈ మంత్లో బాగుంటాయి. వాటర్ కూడా ఎక్కువనే ఉంటాయి. ఎవరైనా పర్యాటకులు రావాలనుకున్నా ఈ సమయంలో వస్తే బాగుంటుంది.
అచ్చా అచ్చా, నేను మంచి టైంలోనే వచ్చిన నేను.
అవును, మంచి టైం.
ఓ మీ మీ డిస్టిక్ గురించి స్పెషల్ మీరు ఏమనుకుంటారు అన్న? అంటే మీరు ఆదిలాబాద్లో ఉన్నారు కదా, మీకేమనిపిస్తుంది?
మా డిస్ట్రిక్ట్ మాకైతే ఆనందంగానే ఉంటుంది.
అంటే అట్లా కాదు, ఇప్పుడు మీరు ఆదిలాబాద్ గురించి ఏమన్నా రెండు మూడు విషయాలు చెప్పండి అంటే ఏమని చెప్తారు మీ డిస్టిక్ గురించి ప్రత్యేకంగా? మా డిస్టిక్ ఇది ఇట్లా.
మా డిస్ట్రిక్ట్ మా డిస్ట్రిక్ట్లో వాటర్ ఫాల్ ఒక పేరు పొందిన వాటర్ ఫాల్. మళ్ళా కొయ్యబొమ్మ నిర్మల్లో.
అవును
ఇప్పుడు ఇప్పుడు డివైడ్ అయింది డిస్ట్రిక్ట్, కానీ ఇంతకుముందు అదిలా అదే నిర్మల్ కూడా.
అవునవును.
ఆ, ఇంకేమంటే వ్యవసాయం, ప్రత్యేకించి ఇక్కడ వ్యవసాయం ఎక్కువ చేస్తారు ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్.
ఇక్కడ ఏ బాగా నేను చూసుకున్నట్లయితే ఇక్కడ పత్తి,
అడవి, పత్తి, సోయా, మక్క, వరి అన్ని విధాలుగా పండిస్తారు.
వరి కొంచెం తక్కువ ఉన్నట్లున్నది ఎక్కడ చూసినా.
తక్కువ నిర్మల్ సైడ్ ఎక్కువ, ఆ, ఇటు కొంచెం తక్కువనే.
అచ్చా, ఇక్కడ సైడ్ అయితే మొత్తం పత్తి బాగుంది.
పత్తి పత్తి సోయా.
అన్న కుంటలా? ఓకే.
Thank you అన్న. దొరకదు అనుకున్నా, లేట్ అవుతుంది నాకు. ఫైనల్లీ ఒక వెహికల్ వచ్చింది అన్న.
ఎటు వెళ్తున్నారు?
అక్కడే అన్న, కుంటలకే.
వాటర్ ఫాలా?
ఒక చిన్న విలేజ్ కుంటల జలపాతం ఇక్కడ నుంచి ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి అన్న, ఇది ఏ ఊరు అన్న? ఇది కుంటాలనా? ఇక్కడ వాటర్ ఫాల్స్. ఓకే, ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంది అది? నాలుగు కిలోమీటర్లు. ఇంకొక ఫోర్ కిలోమీటర్స్. చెప్పినా కదా వెహికల్ లేకపోతే ఇబ్బంది అవుతుందని. మన సైడ్ వచ్చేసి దేవాలయాల దగ్గర దేవస్తంభం ఉంటుంది కదా, అది రాతితోని ఇట్లా చేసి ఉంటుంది. కానీ ఈ ఆదిలాబాద్లో వచ్చేసి చెక్కతో చేస్తారు అన్న. అది
చెక్కతో చేస్తాను.
ఏ చెక్క అంటే ఏ కట్టే అది?
టే టేకు పలక.
టేకుదా?
టేకు.
ఒకవేళ ఆ జెండా ఉంది కదా, పైన ఉన్న జెండా ఉంది కదా, అది మార్చాలంటే ఏ పండుగకి మారుస్తారు?
అంటే పొలాల అమావాస్యకు.
అమావాస్య. ఎవరి అమావాస్యనా? లే పొలాల అమావాస్య అంటే అది ఏర్క పున్నం అని అంటారు, ఏరెంక పున్నం అదేనా?
ఇది పొలాల అమావాస్య ఇవాళ రేపు వినాయక చవితికి ముందు ఒక ఐదు రోజుల ముందు మారుస్తారు.
వినాయక చవితికి ఐదు రోజులు.
ఐదు రోజుల ముందు మారుస్తారు.
అచ్చా అచ్చా
మొత్తం ఎడ్లు దింపి ఆ జెండా మారుస్తారు.
అచ్చా. అదే ఇక్కడ వస్తే గమ్మత్తు, అంటే వెరైటీగా అనిపించింది. మా సైడ్ ఇట్లా ఉండదు. ఒక నిమిషం.
కుంటల విలేజ్లో నేను చాలాసేపు వెయిట్ చేసిన వెహికల్స్ వస్తాయేమని, కానీ ఒక్క వెహికల్ కూడా రాలే. ఇక లాస్ట్కుండి అక్కడ ఉన్న లోకల్ అన్న వాళ్ళని అడిగిన, అన్న మీరు ఏమైనా డ్రాప్ చేస్తారా నన్ను అక్కడ పెట్రోల్ పెట్రోల్ ఓపిస్తా అంటే వాళ్ళుండి లేదు పెట్రోల్ ఏమొద్దు నేను డ్రాప్ చేస్తుందా అని అన్నారు. కానీ నేను బైక్ ఎక్కి కుంటల విలేజ్ని క్రాస్ అయిన తర్వాత వాటర్ ఫాల్స్కి వెళ్తుంటే రోడ్ మాత్రం అబ్బాబ్బా, అడవిలోకి ఎంటర్ అయినాక ఏముంటుందో చూడండి.
ఇది వచ్చేసి పార్కింగ్ చూడండి, పార్కింగ్ ఫీజు ఏమో కదా. Timing nine thirty to five P M.
YouTube channel सगळं. हो.
తెలిసిన వాళ్ళు కాబట్టి ఏం మనీ తీసుకోలేదా? అచ్చా, సో వీళ్ళు తెలుసు కాబట్టి వీళ్ళతో మనీ తీసుకోలేదు చూడండి. అండ్ ఇక్కడ వస్తే మీకు పార్కింగ్ ఫీజు అనేది ఇక్కడనే కలెక్ట్ చేసుకుంటారు ఎంట్రీలోనే. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది ఇంకా? ఇంకొక త్రీ కిలోమీటర్స్. Three kilometres.
మెట్ల కింద దిగేసి.
ఇదేనా? సో ఫైనలీ మనం వచ్చేసినాం Telangana లోనే బిగ్గెస్ట్ వాటర్ ఫాల్కి. అదే వచ్చేసి కుంతల వాటర్ ఫాల్స్ అన్నమాట.
అది బిగ్గెస్ట్ కాదు, హైయెస్ట్ వాటర్ ఫాల్స్. నేను కొంచెం ఓవర్ ఎగ్జైట్మెంట్లో తప్పు చెప్పిన, I'm sorry.
So ఇక్కడ మీరు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఇది, పైనుంచి చూడవచ్చు. ఇక్కడ నా బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ మొత్తం పైనుంచి చూడడానికి. అండ్ వాటర్ ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్తున్నాయి. ఇది వచ్చేసి కొండలాగా ఉంది.
మనం వాటర్ని దగ్గర నుంచి చూడాలంటే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి చూడండి, ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. నాకైతే మస్తు మస్తు అంటే మస్తు ఖుషి అవుతుంది. ఎందుకు అంటే నాకు కొండలన్నా అడవి అన్నా మస్తు ఇష్టం. ఇది అడవి మధ్యలో ఉంది, ఇంకా సీన్ మస్తు ఉంది. ఎంతసేపు అక్కడ కూర్చొని కొద్దిసేపు వెయిట్ చేసి ఉంటే కొంచెం మనసుని ప్రశాంతంగా చేసుకొని వీడియో తీద్దామని. అప్పుడు అక్కడ కూకున్నప్పుడు నాకు ఇక్కడ పక్షులు ఇవన్నీ అరుస్తున్నాయి, ఆ అరుపుల సౌండ్ మాత్రం మస్తు అనిపించింది. ఎంత ఎంత వాటర్కి దగ్గర వెళ్ళిపోతున్నా నేను. అమ్మో అమ్మో అమ్మా, వాటర్ సౌండ్ వినండి.
ఈ వ్యూ అనేది స్టార్టింగ్ పాయింట్లో ఉండే వ్యూ అన్నమాట. అండ్ దీని తర్వాత మళ్ళీ మిడిల్లో ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, అక్కడ తీసుకెళ్తా.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు Telangana లో బిగ్గెస్ట్ వాటర్ ఫాల్ అని. ఎందుకంటారో ఇక్కడ వచ్చిన తర్వాత అర్థమైంది నాకు. బాబా దిల్ ఖుషి అయింది, ఖతర్నాక్ ఉండదు ఇక సీన్ మాత్రం. అండ్ ఈ స్పాట్ భలే ఉంది. మనకు కపుల్స్తో వచ్చిన, లవర్స్తో వచ్చిన, ఫ్రెండ్స్తో వచ్చిన ఇక్కడ కూర్చొని చూస్తే ఖతర్నాక్ ఉంటుంది ఫ్రెండ్స్. కిందికి వెళ్దాం, ఇంకా మస్తు అనిపిస్తుంది.
అలా మనం కిందికి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తుంటే ఇక్కడ రకరకాల చెట్లు కనిపిస్తాయి. అది చూసి నాకు మంచిగా అనిపించింది, ప్రతి చెట్టుకు పేరు రాయడం.
ఒకవేళ మీరు ఎవరైనా కుంటల జలపాతానికి రావాలంటే ఇది హైదరాబాద్కి టూ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది, ఆల్మోస్ట్ టూ సెవెంటీ అనుకోండి. అక్కడ నుంచి సీదా రావచ్చు, బట్ ఓన్ వెహికల్లో వస్తే ఖతర్నాక్ ఉంటుంది. ప్రైవేట్ వెహికల్లో వచ్చినా ఏం కాదు, బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ట్రాన్స్పోర్ట్ అనేది సరిగా లేదు, సో ఇబ్బంది అవుతారు. అండ్ వాష్రూమ్స్ ఉన్నాయి, చిన్న చిన్న హోటల్స్ ఉన్నాయి తినడానికి. మార్నింగ్ మార్నింగ్ వస్తే ఖతర్నాక్ ఉంటుంది.
నిజం చెప్పాలంటే ఇక్కడ అందరూ ఫోటోలలో బిజీ అయిపోయినారు, కానీ మస్తు అనిపిస్తుంది ఇక్కడ కూర్చొని. తుంపర్ తుంపర్ లెక్క చినుకులు పడుతున్నాయి అండ్ లైట్గా ఎండ వచ్చింది ఇప్పుడు. సీనరీ మాత్రం ఖతర్నాక్ ఉన్నది ఫ్రెండ్స్. అబ్బా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత మంచిగా ఉంటుందో ఉండదో అసలు అది అని అనుకున్నా, బట్ లైఫ్లో ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి, వర్త్ it అన్న. కానీ కొంచెం ట్రెక్ చేసి రావాల్సి ఉంటుంది మీరు. బాహుబలిలో సీన్ ఉంటుంది చూడండి, అట్లనే ఉన్నది ఇక్కడ సేమ్. ఫైనలీ కుంతల జలపాతం అనేది ఎక్స్ప్లోర్ చేసేసినాం. అండ్ ఇక్కడ నుంచి నేను నా నెక్స్ట్ డిస్టిక్కి వెళ్తున్నా. నెక్స్ట్ డిస్టిక్ వచ్చేసి కొమరం భీం డిస్టిక్. కొమరం భీంలో ఎక్కడ వెళ్తా అన్నది నెక్స్ట్ వీడియోలో చూడండి. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. Jai Hind, love you all, stay connected with me. Next వీడియోలో కలుద్దాం. జై Telangana.